నమస్తే, నేను మీ రమేష్. ఈ వార్త ఏంటంటే, ఈ ఎండాకాలం వచ్చింది, ఉపాధి హామీ పని జరుగుతూ ఉంటుంది. ఉపాధి హామీలో మాత్రం మస్టర్ల దందా అనేది విపరీతంగా జరుగుతుంది అని చెప్పేసి అభియోగాలు ఉన్నాయి. అంటే వీళ్ళు వేరే రాని వాళ్ళను ఆన్లైన్లో ఎక్కించుకుంటూ మస్టర్లను క్రియేట్ చేసి కూలీలకింత అధికారులకింత అని చెప్పేసి చేస్తారు. దీనిలో బాధ్యత మాత్రం ఆ సంబంధించినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. దానికి ఏదైతే వీళ్ళు పర్యవేక్షణ లోపించడం వల్ల ఈ దందా అనేది జరుగుతూ ఉన్నది. నిజంగా వంద కొంత పాలు పనిచేసినందుకు అన్యాయం జరుగుతుంది. ఎక్కడో కూర్చున్న వాళ్ళకేమో ఈ డబ్బుల దందా అనేది జరుగుతుంది. ఆ దొంగ మచ్చలను తయారు చేస్తారని చెప్పేసి అభియోగాలు అది పేపర్లలో వార్త కూడా వచ్చింది. మారాలి, మారాలి, మారాలి. మారకపోతే ఉపాధి హామీని కూడా నీరు గార్చిన వాళ్ళు అవుతారు. ఇది చేసేటువంటి వాళ్ళని ఉపేక్షించొద్దు. దానికి సంబంధించినటువంటి ఆఫీసర్లు కానీ కలెక్టర్లు కానీ వీటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైతే ఈ 2024-25 సంవత్సరంలో దొంగ మచ్చలు రెడీ చేస్తున్నారో వాళ్ళని గుర్తించి మాత్రం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటారు. నిజంగా అందరికీ అందుబాటులో జరగాలంటే దొంగ మాస్టర్లు తయారు చేసే వాళ్ళని ఏరి పారేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు మాకింత మీకింత, మాకింత మీకింత అనే విధంగా తయారయ్యారు. కాబట్టి దీన్ని ఉపేక్షించొద్దని చెప్పేసి తెలియజేస్తున్నాం. నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లను ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుంటే సాక్షి, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, ఈనాడు, వివిధ పేపర్లకు సంబంధించినటువంటి వార్తలు ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే మొన్న జరిగినటువంటి దాడిలో, ఉగ్రవాదుల దాడిలో పర్యాటకులు ఆ ప్రాంతానికి పోవడం వల్ల ప్రాణాలను కోల్పోయారు. ఆ ప్రాణాలను కోల్పోవడం అది పాకిస్తాన్ యొక్క చర్య అని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారించుకొని ఇక ఉపేక్షించొద్దు అని చెప్పేసి చెప్తాను. దానికి సంబంధించి నిన్ననే ఆ సింధు నది జలాలకు కూడా బ్రేకప్ చేసిండ్రు. ఎవరైతే దేశంలో ఉన్నారో వాళ్ళు 48 గంటల్లో విడిచేసి వెళ్ళిపోవాల్సిన సందర్భం ఉంటుంది. వాళ్ళు ఏ పనుల మీద వచ్చినా కూడా వదిలిపోవాల్సిన అవసరం ఉంటుంది. ఏమైనా హాస్పిటల్ పర్పస్లో వచ్చిన వాళ్ళకి మాత్రం వాళ్లకు ఈ నెల 28 తారీఖు నాడు వెళ్ళిపోవాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసినాం. ఇది భద్రత వైఫల్యాలు జరిగినాయని చెప్పేసి, అవును భద్రత వైఫల్యాలకు లోపాలు కూడా ఉన్నాయని చెప్పేసి అమిత్ షా కూడా నిన్న దానికి సంబంధించిన అఖిలపక్ష సమావేశంలో చెప్పిండు. ఆ అఖిలపక్ష సమావేశంలో మాట్లాడిన మాటలను ఒకసారి చూసుకుందాం. ఇక అందరూ అదే చెప్తా ఉన్నారు, ఏంటంటే పాకిస్తాన్ పై ముప్పేట దాడి చేయాల్సిన అవసరం ఉంటుంది. పాకిస్తాన్తో తీవ్ర స్థాయికి ఉద్రిక్తలు, అది ఖచ్చితంగా యుద్ధ ప్రకటనే. సింధు జలాల నిలిపివేతపై పాక్ వ్యాఖ్య, సరిహద్దుల్లో భారీగా మోరింపులు, భారత్ గగనంతో మూసివేసి భారత్కు గగన గగనతలం మూసివేత, రాష్ట్రపతి అమిత్ షా కీలక భేటీ, అతి త్వరలో నిర్ణాయక చర్యలు, ప్రధాన హెచ్చరికల సారాంశం ఇదే. ముష్కరుల్ని వెంటాడి మట్టితో కలిపేస్తాం, ఊహకందని రీతిలో ప్రతీకారం అని చెప్పేసి మోదీ చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఇది ఎంత ఘోరమైన సందర్భం అంటే, ఇప్పుడు ఒక ఆమె ఒక వార్త చెప్తాంది, అయ్యో నాకు 3 సంవత్సరాల బిడ్డ ఉన్నాడు వదిలేయని చెప్పేసి అంటే కూడా వదలకుండా నా కళ్ళ ముందటనే నా భర్తను చంపేసిండ్రు అని చెప్పేసి అంటారు. కొంతమంది మేము బొట్టు కూడా తుడుచుకున్నాం, బొట్టు కూడా తుడుచుకొని ఈ నమాజ్ చేయంటే చేసినాము, ఆ మగవాళ్ళని కూడా అది వాళ్ళు కూడా చేయంటే చేసారు, అయినా కూడా వదిలిపెట్టలేదు. మేము ఇబ్బందులు పడతాం, మీరు సంతోషంగా ఎట్లా జీవిస్తారని చెప్పేసి ఆ మూర్ఖులు కాల్ చేసిర్రు అని చెప్పేసి బాధా హృదయంతో చెప్పారు. అదొక వార్త ఈనాడు పేపర్లో ఇచ్చారు. పాక్పై ముప్పేట దాడి, మీ సేవలన్నీ రద్దు చేసిన భారత్, దౌత్యవేత్తలకు సామాన్లు, నోటీసులు, అటారీ వాఘా సరిహద్దులను తెరుచుకొని గేట్లు, పహల్గాం ముష్కర దాడిపై దేశవ్యాప్తంగా వెల్లువెత్తిన ఆగ్రహం, ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపుతామని అఖిలపక్ష నేతలు కేంద్ర హామీ అని చెప్పేసి ఇచ్చిండ్రు. ఆ పహల్గాం దాడిలో అటువంటి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ ఒక అతను భార్య, ఉత్తరప్రదేశ్ అయిన భార్య అన్న మాటలు చెప్తుంది. పహల్గాం ఉగ్రవాదిలో ప్రాణాలు కోల్పోయిన శుభం ద్వివేది మృతదేహాన్ని ఉత్తరప్రదేశ్లోని కామర్స్కు తీసుకొచ్చిన అనంతరం రోధిస్తున్న భార్య సోదరి. ఎక్కడ చూసినా కూడా వాళ్ళు సంతోషంగా పోయి వస్తారని చెప్పేసి అంటే వాళ్ళ కుటుంబాలలో మాత్రం బాధలు నింపారు. ఇలాంటి మూర్ఖులు వదిలిపెట్టేది లేదు, ఎంత దూరం అయినా పోవాల్సి. ఎందుకంటే మన భారతీయులకు సహనం ఎక్కువ, మంచితనం ఎక్కువ. ఇక మంచితనానికి పోతే ఇక పనికిరాదు కాబట్టి యుద్ధం అయితే యుద్ధం చేయాల్సిన ప్రతి ఒక్కరు కూడా రెడీ కావాల్సిన సందర్భం ఉంటుంది. అరే ఏం చెప్పింది మీకు చెప్పేటువంటి మతాలు ప్రాంతాలు సంపుకోమని చెప్పినాయా, సోదరభావంతో మెలుగని చెప్పినాయి కానీ సంపుకోమని చెప్పినాయా? మనిషిని మనిషిగా బతకాల్సిన సందర్భంలో ఒకరినొకరిని కాల్చుకొని చంపాల్సిన దుస్థితి ఎందుకు తీసుకొస్తారో ఆలోచన చేయాలని చెప్పేసి ప్రజలు అంటా ఉన్నారు. భద్రత వైఫల్యం నిజమే, అఖిలపక్ష సమావేశంలో అమిత్ షా అంగీకారం అని చెప్పేసి ఒక కాశ్మీర్ ఉగ్రదాడి తదనంతరం పరిణామాలు భారత్ పాకిస్తాన్ల మధ్య తీవ్ర ఉద్రిక్తతకు దారితీసినాయి. ఉగ్రదాడికి పాకిస్తానే కారణమంటూ భారత ప్రభుత్వం ప్రకటించిన నిర్ణయాలపై పాక్ ప్రతీకార చర్యలకు దిగింది. మరోవైపు కాశ్మీర్లో భద్రత వైఫల్యాల వల్ల ఉగ్రదాడి జరిగిందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గురువారం అఖిలపక్ష సమావేశం అంగీకరించారు. కాబట్టి అఖిలపక్ష సమావేశం మాత్రం అందరూ ఒక నిర్ణయానికి వచ్చారు, ఇదైతే ఉపేక్షించొద్దు, ఎంత దూరమైనా పోదాం, ఎందుకంటే ఇది దేశం మీదకి వచ్చిన తర్వాత ఎవరు ఆగే సందర్భం కాదు, ఎంత దూరమైనా పోవాలి అని చెప్పేసి చెప్పిండ్రు. అంతమొందించే వరకైనా కూడా అంతమొందించే ఎంతవరకైనా పోతామని చెప్పేసి మన ప్రధాని నరేంద్ర మోడీ కూడా చెప్పిండు. ఇది ఆ ఉగ్ర క్యాంపును నాశనం చేయాల్సిందే అని చెప్పేసి మోదీ సర్కార్ ఏ చర్య తీసుకున్నా కూడా మేము మద్దతు ఇస్తామని చెప్పేసి అఖిల పక్ష సమావేశంలో ఇది ఏర్పాటు చేసింది. ఎందుకంటే నిండు ప్రాణాలను బలిగొన్నారు వాళ్ళు, కాబట్టి ఎంత దూరాన్ని పోతామని చెప్పేసి ఇచ్చిండ్రు. అది.
కఠిన చర్యలు చేపట్టే ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నది. అఖిలపక్ష సమావేశం అనంతరం కిరణ్ రిజిజు మాట్లాడుతూ ఉగ్రదాడి అంశంలో అత్యంత కఠిన చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఉందని చెప్పేసి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆ భేటీలో వీళ్ళు వెల్లడించని చెప్పేసి అంటారు. రాజకీయాలకి తావే లేదు లావు కృష్ణ. గత 10 ఏళ్లలో కాశ్మీర్ భద్రతను ఎంతగా పెంచారో, ఉగ్రవాద చర్యలు ఎలా తగ్గుముఖం పట్టాయో అఖిలపక్షంలో కేంద్రం వివరించిందని చెప్పేసి తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నేత శ్రీకృష్ణ దేవరాయలు తెలిపారు. దేశ భద్రత రాజకీయాలకు తావు లేదని చెప్పేసి తెలిపారు. ఢిల్లీ అఖిలపక్ష అనంతరం ఆంధ్రప్రదేశ్ భవన్ ఆయన మీడియాతో సమావేశాలు ఏర్పాటు చేశారు. ఏదేమైనప్పటికీ పార్టీలకు అతీతంగా అందరూ ఏం తీసుకున్నా కూడా మేము సహకరిస్తామని చెప్పేసి అంటారు. అంతకుముందు తెచ్చాడు కూడా ఎంతవరకైనా పోతామని చెప్పేసి నరేంద్ర మోడీ కూడా చెప్తా ఉండే. ఎందుకంటే ఈ రోజు వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళ బాధలు వింటే ఒక్కొక్కరికి కన్నీళ్ళ పర్యంతం అవుతారు. కాబట్టి ఇలాంటి ఉగ్రత దాడి మళ్ళా జరగకుండా ఎంత దూరమైనా పోవాలని చెప్పేసి ఆ ప్రజలు కోరుకుంటారు. ఇది ఈ వార్త.